Chittoor update news కి స్వాగతం. విద్యార్థుల అభ్యసన సామర్థ్యాల పెంపుకు ప్రత్యేక శ్రద్ధ చూపాలని విద్యాశాఖ అధికారులను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. బుధవారం రాత్రి జిల్లా సచివాలయంలోని సమావేశపు మందిరం నందు విద్యాశాఖ అధికారులతో సమావేశమై జిల్లా కలెక్టర్ పలు అంశాలకు సంబంధించి దిశానిర్దేశం చేశారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి విద్యార్థుల అభ్యసనా సామర్థ్యాల పెంపునకు ప్రత్యేక శ్రద్ధ పెట్టేలా మండల విద్యాశాఖ అధికారులు కృషి చేయాలన్నారు. దీనితో పాటు మధ్యాహ్న భోజన పథకం ద్వారా నాణ్యమైన భోజనం విద్యార్థులకు అందేలాగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మండల విద్యాశాఖ అధికారులు రోజుకు ఒక స్కూల్ని తనిఖీ చేసి ఉపాధ్యాయుల బోధన, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలు, మధ్యాహ్న భోజనము, పాఠశాలలో మౌలిక వసతుల కల్పన తదితర అంశాలు అన్నిటినీ పరిశీలించాలన్నారు. పాఠశాల తనిఖీలో భాగంగా విద్యార్థుల తల్లిదండ్రులతో కూడా మాట్లాడాలని తెలిపారు.